Welcome to MeeTV. నేను మీ మౌనిక. కల్వకుర్తిలోని మహాత్మా జ్యోతిరావు పూలే బీసీ గురుకుల బాలికల పాఠశాల ప్రిన్సిపల్ నాగమణికి రాష్ట్ర స్థాయి ఉత్తమ ప్రిన్సిపల్ గా ఎంపికయ్యారు. హైదరాబాద్ శిల్పకళ వేదికలో జరిగిన కార్యక్రమంలో ఉన్నత విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ యోగిత రాణా, ఎంజేపీ కార్యదర్శి బడుగు సైదులు ఆమెకు ఈ అవార్డును అందజేశారు. విద్యారంగంలో ఆమె చేసిన కృషికి ఈ అవార్డు లభించింది. స్థానిక సంస్థల ఎన్నికలలో అచ్చంపేట జెడ్పీటీసీ బరిలో టీజేఎస్ కోదండరాం శిష్యుడు ఐనుల్ వెంకటేష్ పోటీకి సిద్ధమయ్యారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికలలో అచ్చంపేట నియోజకవర్గం జెడ్పీటీసీ అభ్యర్థిగా పోటీ చేసే ఆలోచనలో ఉన్నట్లు సమాచారం. ఇప్పటికే కోదండరాం ఆదేశం మేరకు ఆ పార్టీ ఎన్నికల కమిటీ ఉమ్మడి పాలమూరు జిల్లాలో పర్యటించి పోటీ చేసే స్థానాల్లో ఫోకస్ పెట్టింది. అందులో భాగంగా కాంగ్రెస్ టీజేఎస్ ఎన్నికల పొత్తులో భాగంగా అచ్చంపేట జెడ్పీటీసీ స్థానం టీజేఎస్ కేటాయించాలని రాష్ట్ర అధ్యక్షులు ప్రొఫెసర్ కోదండరాం దృష్టికి తీసుకెళ్లారు. తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించి విద్యార్థి నాయకుడిగా ఉమ్మడి పాలమూరు జిల్లాలో విద్యార్థి జేఏసీ కార్యదర్శిగా తెలంగాణ జనసమితి పార్టీ ఆవిర్భావం నుంచి ఇప్పటి వరకు తెలంగాణ జనసమితిలో అనేక ప్రజా సమస్యలపైన, విద్యార్థి సమస్యలపైన గల్లం విప్పుతూ టీజేఎస్ ప్రభుత్వంపై అనేక పోరాటాలు చేశారు. అదేవిధంగా నల్లమల్లాలో జరిగినటువంటి యురేనియం తవ్వకాలకు వ్యతిరేకంగా పనిచేశారు. అచ్చంపేట మండలం అభివృద్ధి చేయడమే కాకుండా ఆ మండల సేవకునిగా పనిచేస్తా అని ఐనల్ వెంకటేష్ తెలిపారు. కాశీరు వినాయక మండపం ప్రైమరీ స్కూల్ దగ్గర పెట్టిన వినాయకుడి లడ్డు వేలంపాటలో పాల్గొన్న భక్తులకు గ్రామ ప్రజలు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. లడ్డు వేలంపాటలో హోరాహోరీగా పాల్గొని పాలాది జగన్మోహన్ గుప్తా, గజవాడ నరేష్, వెంకటేష్ అన్నతమ్ముల మధ్య జరిగిన వేలంపాటలో గజవాడ నరేష్, వెంకటేష్ అన్నతమ్ములు 1,50,000కు గణనాథుడి మహాప్రసాదం దక్కించుకున్నారు. వారి కుటుంబ సభ్యులకు గణనాథుడి ఆశీస్సులు ఎల్లవెల్లలా ఉండాలని కాశీరు వినాయక సభ్యులు కోరుకున్నారు. కౌడిపల్లి మండల కేంద్రంలో ఆరుద్ర యూత్ గణేష్ నిమజ్జన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్పర్సన్ చిలుముల్ల సుహాసిని రెడ్డి పాల్గొన్నారు. కురుమ లక్ష్మణ్, కౌడ శ్రీనివాస్ గుప్తా ఆహ్వానం మేరకు గణేష్ నిమజ్జన కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ఆ గణనాథుడి ఆశీస్సులు అందరికీ ఉండాలని, ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని భగవంతుని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో కౌడిపల్లి మండలం మాజీ sarpanch Chilumulla Venkatareddy, society vice chairman Chinnamreddy, Shekhaiah, Kurma Lakshman, Kauda Srinivas, Mallesham, Kishore Goud, ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
విఘ్నాలు లేకుండా విజయవంతంగా పని పూర్తి కావాలని ముందుగా మనం గణనాయకుడిని మనం వేడుకుంటాం కాబట్టి మరి అలాంటి గొప్ప సో పనులు విజయవంతం చేసే మరి గణనాయకుని మనం 9 రోజుల పాటు మరి పూజించుకొని, సేవించుకొని, తరించి మరి ఈ రోజు మరి నిమజ్జనంలో కూడా పెద్ద ఎత్తున మహిళలు కానీ యువకులు కానీ అందరూ పాల్గొనడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. అదేవిధంగా మీ ఆనందంలో మరి నన్ను భాగస్వామ్యం చేసి ఇక్కడికి ఆహ్వానించడం కూడా మీ అందరూ కూడా ఎంతైనా నేను కృతజ్ఞురాల్ని. ఇలాంటి అభిమానము, ఈ ప్రేమ ఎప్పటికీ ఇదే విధంగా మాతో మా పైన మీది ఉండాలి. మీ పైన కూడా మా ప్రేమాభిమానాలు ఇలాగే ఎల్లవేళలా ఎప్పటికీ ఉంటుందని చెప్పి తెలియజేస్తూ నన్ను ఇక్కడికి ఆహ్వానించిన మరొక్కసారి మీ అందరికీ.
Thanks for watching.